నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి అంటుంది శృతి. సూర్యచంద్రుల యొక్క నక్షత్రముల యొక్క కాంతి అవసరం లేకుండా తనంత తాను స్వయం ప్రకాశమానంగా ఎవరు వెలిగిపోతూ ఉంటాడో, ఎవడు పరంజ్యోతి స్వరూపుడై వెలుగుతూ ఉంటాడో ఆయనయే సాక్షాత్తుగా భగవానుడు అని కీర్తింపబడతాడు. అటువంటి పరమాత్మ ఉన్న చోట చీకటి ఉండే అవకాశం లేదు. సీతమ్మగా వచ్చినప్పుడు రామచంద్రమూర్తి అయితే నరుడిగా వచ్చాడు కాబట్టి తతస్య ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అని 12 నెలలు కౌసల్యా గర్భవాసం చేసి ప్రభవించిన వాడు రామచంద్రమూర్తి. అంటే అంత కటిక చీకట్లో అమ్మ కడుపులో ఉండి నరుడిగా వస్తే తప్ప రావణ సంహారం కాదు. నరుడి గొప్పతనాన్ని లోకానికి తెలియచెయ్యాలి కాబట్టి తాను నరుడిగా రావడానికి అట్లాగే గర్భవాసం చేసి వచ్చాడు. మరి సీతమ్మ అట్లా రాలేదు. ఆమె అయోనిజ. ఆమె భూమిని జనక మహారాజు గారు దున్నుతుంటే తనంత తాను పైకి లేచింది. కాబట్టి ఆమె మనుష్యకాంత కాదు. ఆమె యొక్క అవతార ప్రకటనమునందు తన యొక్క దివ్యత్వమును ఆవిష్కరించింది. నేను నరకాంతను కాను అని ఆమె స్వయంగా ప్రకటనం చేసింది. జనక మహారాజు గారు ఆమెను కుమార్తెగా స్వీకరించాడు అంటే ధర్మము చేత కుమార్తె అయింది. అందుకని ఆమెను పెంచి పెద్ద చేశాడు. కానీ నిజానికి ఆమె నరకాంత కాదు. నరకాంత కానిది నరుడిగా నడుస్తున్నటువంటి పరబ్రహ్మానికి ఇల్లాలయ్యింది. ఇప్పుడు ఆమె ఈ అవతారంలో రామచంద్రమూర్తికి మహోపకారం ఒకటి చెయ్యాలి. ఆ మహోపకారం ఏమిటి అంటే రావణాసుర సంహారమునకు ఆమె రామునకు తోడ్పాటు కావాలి. ఈ ఒక్క అవతారంలోనే సీతమ్మ యొక్క తోడ్పాటు అంత అవసరమైంది భగవంతుడికి. పురుషస్వరూపంగా ఆయన ఉంటే స్త్రీ స్వరూపంగా మాయాశక్తి స్వరూపిణి అయి ఆమె రావణ సంహారంలో రామచంద్రమూర్తికి అంత గొప్పగా పక్కన కలిసి నడవవలసిన అవసరం వచ్చింది. అందుకే ఆమె రామాయణంలో కొన్ని కొన్ని చోట్ల మాట్లాడిన మాటలు నేను నరకాంతను కాను అన్న విషయం స్పష్టంగా ఆమె అర్థమయ్యేటట్లు చెప్తోంది అని తెలుస్తుంది. ఆమె హనుమతో మాట్లాడుతూ సుందరకాండలో ఒక మాట అంటుంది. సమాద్వాదశతత్రాహం రాఘవస్య నివేశనే భుంక్ష్వాణ మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని అంది. నేను పెళ్ళైన తర్వాత అయోధ్యానగరంలో దశరథ మహారాజు గారి యొక్క అంతఃపురంలో రామచంద్రమూర్తి ఇల్లాలిని కనుక 12 సంవత్సరములు ఉన్నాను.
ఆ 12 సంవత్సరాల్లో మనుష్యులు ఏ భోగాలు అనుభవిస్తారో ఆ భోగాలన్నీ అనుభవించాను అంది. అదేమిటి మనుష్యులు అనుభవించే భోగాలు అనుభవించాను అన్నమాట ఏమిటి? ఇప్పుడు నేను మాట్లాడుతూ మాట్లాడుతూ దేవతలు అనుభవించవలసిన భోగాలు అనుభవించానండి అన్నాను అనుకోండి. నేను దేవతను కాను కాబట్టి నాకు దేవతలు అనుభవించే భోగాలు అనుభవించే అవకాశం ఉండదు కాబట్టి నేను దేవతల యొక్క భోగాన్ని అనుభవిస్తే అది నాకు చాలా విశేషమైనటువంటి స్థితి. సీతమ్మ మనుష్యులు అనుభవించే భోగాలు నేను 12 ఏళ్ళు అనుభవించాను అక్కడ అంది. అంటే నేను మనుష్యకాంతను కాను, కానీ మనుష్యులు ఎలా ఉంటారో నేను అట్లా ఉంటాను అని చెప్పింది. మీరు అందుకే రామాయణంలో ఒక విషయాన్ని గమనిస్తే ఆమె ఒక్కొక్కసారి మాయామానుష స్థితిలో సాక్షాత్ పరదేవతగా ప్రవర్తించి కనపడుతుంది. ఆమె ఒక్కొక్కసారి రావణ సంహారము కొరకు ఎటువంటి నేపథ్యాన్ని సృష్టించాలో ఆ నేపథ్యాన్ని సృష్టించడానికి కావలసిన స్థితిని పొందుతుంది. మనకి భారతదేశంలో చాలా గొప్ప ధర్మాలలో ఒకటి ఏది అంటే పతివ్రతా ధర్మం. పతివ్రతా ధర్మంలో ఆమె నిరంతరము రామచంద్రమూర్తి యొక్క ఉపాసన. అంటే ఆమెకు కావలసినది ఏది అంటే ఏది చేసినా రాముని యొక్క కీర్తి నిలబడుతుందా అంతే ఆమెకు కావలసింది. ఆమెకు కష్టమా సుఖమా అన్న మాటలు రెండు అన్వయం కావు. చూడండి, భక్తుడికి భగవంతుడికి ఎట్లా ఉంటుందో పతివ్రతా ధర్మంలో భర్తకి భార్యకి అనుబంధం అట్లాగే ఉంటుంది. భక్తుడికి చూడండి పతివ్రతా ధర్మమే. సరస్వతీదేవిగా వచ్చిన చతుర్ముఖ బ్రహ్మగారి ఎందు ఆమెది పతివ్రతా ధర్మమే. ఈ పతివ్రతా ధర్మాన్ని ఆమె ఎప్పుడూ పరదేవతగా కూడా విడిచిపెట్టదు, దాన్ని పాటిస్తూ ఉంటుంది. అందుకే శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా అంటారు శంకర్లు. శివుడి పేరెత్తితే ఆమె కళ్ళు శృంగారరసాన్ని వర్షిస్తాయి. నేను మగవాణ్ణి అన్న ధోరణితో ఎవరైనా వచ్చి నిలబడితే ఆమె కళ్ళల్లో రౌద్రరసం కనపడుతుంది. ఎందుకంటే ఆమె ముందు కొడుకుగా నిలబడాలి మిగిలిన వాళ్ళు తప్ప నేను పురుషుణ్ణి అన్న భావనతో పెడితే ఆమె అంగీకరించదు. ఆమెకి భర్త యందు నిరతిశయ ప్రీతి, భర్తకి వ్యతిరేకమైన మాట కూడా ఆమె ఒప్పదు. అటువంటి పతివ్రతా ధర్మం ఆమెకి సహజమైన స్థితి. అదే ఆమె నరకాంతగా కూడా పాటించింది. అందుకే అరణ్యవాసానికి వెడుతున్నప్పుడు కౌసల్య దగ్గరికి పిలిచి, అమ్మా నా కొడుకు అరణ్యవాసానికి వెడుతున్నాడు, అరణ్యవాసం అంటేనే కష్టాలని కదా, కానీ నువ్వు కోరి కోరి వెడుతున్నావు కదమ్మా మా వాడితోటి, మరి వెడుతున్నప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఇంత కష్టపడిపోతున్నాం, మీ నాన్నగారు అలా 2 వరాలు కైకమ్మ అడిగిందని ఇవ్వడం ఏమిటి అని ఏదైనా అంటే నా కొడుకు సంతోషాన్ని పొందలేడు.
భార్య శాంతి స్థానం. ఆయన ధర్మాచరణమునందు నువ్వు బాసట కావాలి, నువ్వు అట్లా ఉంచుకుని నిలబడాలి సుమా అని చెప్తే సీతమ్మ ఒక జవాబు చెప్తుంది. అంటే పతివ్రతా ధర్మము ఆమెకు ఎంత అలవోక అయిన విషయమో తెలుస్తుంది. నా తంత్రీ వాద్యతే వీణ, నా చక్రో వర్తతే రథ, నాపతి సుఖమేదేత యస్యాదపి శతాత్మజ అంటుంది. అమ్మ, లోకంలో వీణ తీగ గోటి చేత పెనగబడి మ్రోగుతుంది. నిజానికి దెబ్బలు తినేది వీణ తీగ, దెబ్బలు తిని మోగుతూ ఉంటుంది. వీణ తీగలు పెనగబడి గోటి దెబ్బలు తిని మోగుతున్నాయనరు, వీణ మోగుతోందంటారు. రథచక్రములు రహదారి మీద వెడుతున్నప్పుడు అక్కడ ఉన్న ముళ్ళు, గాజు పెంకులు, ఎత్తు పల్లాలు, రాళ్ళు అన్నిటి మీద చక్రములు పెడతాయి. చక్రములు వెడుతున్నాయనరు, రథం వెడుతోందంటారు. పురుషుడు ఉపాసన చేసి గొప్ప గౌరవాన్ని సంపాదిస్తాడు. ఆయన చేసినటువంటి ఉపాసనలో సగభాగం భార్యకి వెడుతోంది. ఆమె భర్తని అనుగమించడం సహజంగా తనకు ఉండవలసినటువంటి లక్షణం. లోకంలో భర్తని భార్యని బాధ పెట్టేవాళ్ళు ఎందరో ఉన్నారు. అంత బాధ పెట్టే భర్తల్ని కూడా అనుగమించే స్త్రీలు ఉన్నారు. నా భర్త అటువంటి వాడు కాదు. సానుక్రోశో జితేంద్రియ, ఆయన మహాదయ కలిగిన వాడు, జితేంద్రియుడు, ఇంద్రియములను జయించినటువంటి వాడు. స్థిరానురాగో ధర్మాత్మ, స్థిరమైన అనురాగం కలిగిన వాడు, ధర్మాత్ముడు. మాతృవత్ పితృవత్ ప్రియ అంది. నాకు తల్లి మీద ప్రేమ ఎంత సహజంగా ఏర్పడిందో, తండ్రి మీద ప్రేమ ఎవరూ చెప్పకుండా సహజంగా ఏర్పడిందో, నా భర్త మీద ప్రీతి నాకు అంత సహజంగా ఏర్పడింది. నాకు ఎవరో చెప్తే వచ్చింది కాదు ఆ ప్రేమ. కాబట్టి అంత కష్టపడి ధర్మాచరణం ఆయన చేస్తున్నాడు. ఆయనకి శాంతినిచ్చి నేను వెడుతున్నాను. ఆయన వీణ తీగ, నేను వీణ. ఆయన రథచక్రం, నేను రథం. ఒక్క మాట చెప్పనా అమ్మా? నాపతి సుఖమేదేత యస్యాదపి శతాత్మజ అంది. ఒక తల్లికి నూరుగురు కుమారులు ఉండి ఆ నూరుగురు కుమారులు తల్లి యందు విశేషమైన ప్రేమ కలవారై తల్లి నిద్ర లేచి తల్పం మించి పాదములు కింద పెడుతున్నప్పుడు అమ్మ పాదములు సొక్కిపోతాయేమోనని చేతులు వేసి అరిచేతులలో పాదములు వేయించి నడిపించగలిగిన ప్రేమ కలిగిన వారైనప్పటికీ అటువంటి నూరుగురు కొడుకుల వలన తల్లి పొందే సుఖం కన్నా భర్తకి భార్యగా పొందే ధైర్యం, సంతోషం, సుఖం వేరమ్మా. నాకు రాముడు లేనిది ఏదీ సుఖం కాదు, రాముడి పక్కనున్నప్పుడు ఏదీ కష్టం కాదు.
అయితే మాట చెప్పడం వేరు. నిజంగా రాముడికి అలా శాంతి స్థానం అయిందా సీతమ్మ? నిజంగా సీతమ్మ పక్కన ఉంటే రాముడు అంత ప్రశాంతంగా ఉంటాడా? ఇది పరిశీలించాలి అంటే మీకు సీతమ్మ తనకి తాను చెప్పుకోవడం కాదు, సీతమ్మను రాముడి పక్కన అరణ్యవాసంలో ఉండగా చూసి వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పాలి. ఎవరు చెప్పాలి? సుమంత్రుడు చెప్పాడు. అరణ్యవాసంలో అరణ్యానికి దిగబెట్టి సీతారాములు అరణ్యంలో ఉండడం చూసినవాడు, ఆ సారథ్యం చేసినవాడు మంత్రి సుమంత్రుడు. ఆయన తిరిగి వచ్చిన తర్వాత కౌసల్య దశరథుడు అడిగారు, మా కోడలు ఎలా ఉంది అని అడిగారు. అంటే వాళ్ళకి కోడల మీద ఏదో భోగట్టా చేద్దామని కాదు, కోడలి మీద ప్రేమ. మా కొడుకు కాదు, అనుగమించి వెళ్ళిందే నా కోడలు, అంత ప్రేమైకమూర్తి, ఆమె ఎలా ఉందని అడిగారు. అడిగితే సుమంత్రుడు ఒక మాట చెప్పాడు. బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన రామ రామే హ్యధీనాత్మ విజనేపి వనేసతి అన్నాడు అయోధ్యకాండ. అమ్మా, ఇవాళ సీతమ్మ అరణ్యంలో రాముడు పక్కన ఉన్నాడని ఒక చిన్నపిల్ల ఎలా ఆడుకుంటోందో అలా ఆడుకుంటోంది. తల్లిదండ్రులు అక్కడ కూర్చున్నారనుకోండి, ఏదో పెద్ద కష్టం, ఇల్లు నడపడం చాలా భారంగా ఉంది, ఇన్ని కష్టాలు ఉన్నాయి అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఒక ఉద్యానవనంలో కూర్చుని వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నారన్న దాంతో సంబంధం లేకుండా అమ్మా నాన్న కనపడుతున్నంతసేపు చిన్నపిల్ల ఎలా ఆడుకుంటూ ఉంటుందో, రాముడు అరణ్యంలో కనపడుతుంటే సీతమ్మ అలా ఆడుకుంటూ సంతోషంగా ఉందమ్మా. అంటే రాముడు పక్కన ఉంటే సీతమ్మకి చాలు, ఆమె ఆనందాన్ని పొందేస్తుంది. అన్నిటికన్నా అగ్ని పరీక్ష ఎక్కడుంటుందంటే, మనసు భారంగా ఉందనుకోండి నిద్ర పట్టదు. కడుపు నిండకపోయినా కడుపుకి కంటికి సంబంధం, మనసుకి కంటికి సంబంధం. కడుపు నిండకపోయినా కనురెప్ప పడదు ఆకలిగా ఉంటే. అట్లాగే మనసు చాలా భారంగా ఉందనుకోండి, ఏదైనా కష్టము అని అనిపించింది అనుకోండి, దాని గురించే ఆలోచిస్తూ ఉండడం మనసుకున్న లక్షణం, అది దాని బలహీనత. అలా ఆలోచించినప్పుడు అది నిద్రపోదు, ఆ శరీరానికి విశ్రాంతి పొందే అవకాశం ఇవ్వదు, అది అదే పనిగా ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా సీతమ్మ రాముడి పక్కన ఉండడంలో ఆవిడికి ఏదీ కష్టంగా తోచదా అంటే రామాయణంలో కొన్ని ప్రబలమైన ఉదాహరణలు కనపడతాయి. శ్రీరామాయణానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే వాల్మీకి మహర్షి కితాబులు ఇవ్వరు. చూడండి రాముడు ఎంత ధర్మాత్ముడో, చూడండి సీతమ్మ ఎంత గొప్పదో అని అనరు శ్లోకాల్లో. రామాయణం చదువుతుంటే ఎలా ఉంటుందంటే చదువుకుంటున్నట్టు ఉండదు, మీరు చూస్తున్నట్లుంటుంది, అంత స్పష్టంగా ఉంటుంది. అది మీ కళ్ళ ముందు కనపడుతుంటుంది రామకథ. అట్లా రచన చేస్తారు ఆ కావ్యాన్ని. అందుకే అటువంటి కావ్యం ఇంకా లోకంలో లేదు, అంత గొప్ప కావ్యం ఆది కావ్యం. రామాయణాన్ని అనుకరించారు కాళిదాసాది మహాకవులందరూ కూడా వర్ణనలో. అటువంటి సీతమ్మ అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు గుహుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గుహుడు అరటి చెట్టు యొక్క డొప్పలు, కొన్ని ఆకులు ఇలాంటివి తెచ్చి కొట్టి తెచ్చి భూమి మీద వేశాడు. దాని మీద గడ్డి వేశాడు, పడుకోమన్నాడు. ఏదో పళ్ళు ఇటువంటివి తీసుకొచ్చాను తినమన్నాడు. రాముడు అన్నాడు, నాకు మా నాన్నగారు ఎంత ఏడుస్తున్నారో అంతఃపురంలో నన్ను విడిచిపెట్టి అని ఆయనే జ్ఞాపకానికి వస్తున్నారు. మా అమ్మ ఎంత ఏడుస్తోందో, అందుకని నాకు తినాలని లేదు, ఈ పూటకి నేను ఆచమనం చేసి పడుకుంటాను అని మంచినీళ్ళు ఆచమనం చేసి పడుకున్నాడు. దేని మీద పడుకున్నాడు? అక్కడ వేసినటువంటి గడ్డి మీద పడుకున్నాడు ఆయన. ఆయన పడుకోవడం అలా ఉంచండి, ఎందుకనంటే ఆయన తండ్రిని ధర్మమునందు నిలబెట్టడానికి తనంత తాను అంగీకరించి వచ్చాడు, ధర్మాన్ని పాటించాలని. సీతమ్మకి నిజానికి అవసరం లేదు, ఎందుకంటే కైకమ్మ అడిగిన వరాలలో సీతమ్మ వెళ్ళాలని లేదు. రాముడే ఆ మాట చెప్పాడు, నువ్వు నాతో రావక్కర్లేదు, ఎందుకనంటే మా పిన్నమ్మ వరాలు అడిగినప్పుడు నిన్ను తీసుకుని వెళ్ళమని అడగలేదు, కాబట్టి నువ్వు రావక్కర్లేదు, ఇక్కడ ఉండిపోమ్మన్నాడు. ఆవిడంది, మీరెందుకు ఎడుతున్నారు అంటే పితృవాక్య పరిపాలనం, తండ్రి ధర్మమునందు నిలబడ్డం నా చేతిలో ఉంది. తండ్రి గారు వరాలు ఇచ్చాడు కైకమ్మకి. ఇప్పుడు ఆయన ఇచ్చిన వరం నిజమవ్వడం అన్నది ఎప్పుడు ఉంటుంది? నేను పాటిస్తే, నేను ఎడితే అరణ్యవాసానికి, నేను వెళ్ళకపోతే ఆయనకి ధర్మం పోతుంది. అందుకని వెడుతున్నాను. ధర్మమునందు తండ్రిని నిలబెట్టడం కొడుకు ధర్మం, అందుకెడుతున్నాను. ఆవిడంది, నాకు ధర్మం ఉంది, అది నేను పాటించాలి. ఏమిటి ధర్మం అంటే, జనక మహారాజు గారు కన్యాదానం చేసేటప్పుడు ఛాయేవానుగతా సదా అన్నాడు బాలకాండలో. నీ వెంట నీడ వచ్చినట్టు ఈమె వస్తుంది అన్నాడు. నేను కష్టంలో ఉన్నానని నా నీడ నా వెంట రాకుండా మానేస్తుందా? నేను ఏదో సుఖంలో ఉన్నానని మాత్రమే నా నీడ నన్ను వెంబడిస్తుందా? కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా నా నీడ నా వెంట వచ్చినట్టే నీ వెంట సీతమ్మ వస్తుందని మా నాన్నగారు కన్యాదానం చేసినప్పుడు నేను కూడా రావాలి కదా, నాకు పితృవాక్య పరిపాలన లేదా, నేను చెయ్యాలి కదా, వస్తానంది. అప్పో ఇద్దరి మధ్య చాలా సంవాదం జరిగింది. ఇప్పుడు అదంతా చెప్పాలంటే అదే 3 నెలలు పడుతుంది. అందుకని ఇద్దరి మధ్య సంవాదం నడిచింది. చివరికి రామచంద్రమూర్తి అన్నాడు, ససేమిరా తీసుకెళ్ళను అన్నాడు. అక్కడ క్రూర మృగాలు ఉంటాయి, సర్పాలుంటాయి, భయంకరమైనటువంటి ప్రాణులు ఉంటాయి. ఇవన్నీ అక్కడ ఉండేటప్పుడు అక్కడికి నువ్వెందుకు రావడం, ఎందుకు అక్కర్లేని కష్టం కొని తెచ్చుకుంటావు? నీకు సెల్ ఫోన్ మాట్లాడుకోవాలి అని అనుకున్నప్పుడు, నీకు చాలా అవసరాలు ఉన్నప్పుడు నువ్వు ఎక్కడో వెనకాల కూర్చుంటే గొడవ వదిలిపోతుంది. నువ్వు ముందు కూర్చోవడం ఎందుకు? కూర్చుని చాలా కష్టపడిపోయి సెల్ ఫోన్ మాట్లాడుకోవడం ఎందుకు? అక్కర్లేని కష్టం ముందు కూర్చుని కొని తెచ్చుకున్నట్టు నిన్ను వెళ్ళమని మా నాన్నగారు చెప్పకపోయినా నువ్వు అరణ్యవాసానికి వెళ్ళడం ఎందుకు? ఎందుకు తెచ్చుకుంటావు ఈ కష్టం? అందుకని వద్దు, హాయిగా నువ్వు అంతఃపురంలో ఉండు, ఉండి సంతోషంగా ఇక్కడ జీవనం చెయ్యి అన్నాడు.
భర్త దగ్గర కాకపోతే ఎవరి దగ్గర ఉంటుంది భార్యకి ఆ చనువు? అందుకని ఆమె చాలా పరుషంగా మాట్లాడినట్లు మనకు అనిపిస్తుంది. ఆవిడ ఒక మాట అంది, రామ అక్కడ ఏవో క్రూర మృగాలు ఉన్నాయంటున్నారు, అక్కడ సర్పాలు ఉన్నాయంటున్నారు, అక్కడ ఏదో రాక్షసులు తిరుగుతారంటున్నారు, అందుకని నేను మీ వెంట రాకూడదని మీరు అంటున్నారు. కానీ నేను కూడా ఒక మాట చెప్తాను, మీరు పురుషుడు, మీరు క్షాత్ర విద్య తెలిసున్నవారు, ధనుర్బాణములు పట్టుకుని ఉన్నవారు, అటువంటి మిమ్ముకు నేను అనుగమించి వస్తుండగా, నేను మీకు ధర్మపత్నినై ఉండగా మీ చేత నేను రక్షింపబడుతూ ఉంటాను. మీ చేత నేను రక్షింపబడుతుండగా నన్ను చెనకడం ఎవరికి సాధ్యం? ఎవ్వరికీ సాధ్యం కాదు. కానీ మీరేమంటున్నారు? అక్కడ అవి ఉంటాయి ఇవి ఉంటాయి నువ్వు రాకంటున్నారు. అవి ఉంటాయి ఇవి ఉంటాయి నువ్వు రాకని ఎప్పుడు అనాలి? రక్షించడం మీకు చేత కాకపోతే అనాలి. మీ మాటలు చూస్తుంటే నాకు ఏమనిపిస్తోందంటే, మా నాన్నగారు కానీ పొరపాటున ఒక స్త్రీకి స్త్రీని కన్యాదానం చేశాడా పురుషుడు అనుకుని అంది ఆవిడ. అంటే దాని అర్థం రామచంద్రమూర్తిని కించపరిచిందనే కాదు. ఆమె రాముణ్ణి కింత్వామన్యత వైదేహ పితామే మిథిలాధిప రామ జామాతరం ప్రాప్య స్త్రియం పురుష విగ్రహం అంది. నువ్వు స్త్రీవి, పురుష రూపం కట్టావు. వేషం కడితే మా నాన్నగారు అనుకున్నాడు పురుషుడు అనుకున్నాడు, అనుకుని స్త్రీని స్త్రీకి కన్యాదానం చేశాడా అంది. అది రామాయణం చదివే వాళ్ళకి అలా అనొచ్చా అండి సీతమ్మ? మా ఆవిడికి నా మీద చాలా ఆగ్రహం వచ్చిందనుకోండి, పండగ దగ్గరికి వచ్చేస్తోంది, ఇవాళ ప్రవచనం ఉంది వెళ్ళొచ్చేస్తాను, రేపు తప్పకుండా వెడదాం, నీకు చీర నేను కొనిపెట్టడంలో నాకు సంతోషం ఉంది, నువ్వు వెళ్ళి కొనేసుకోకు అంటున్నాను. అలాగేనండి అంటోంది. ఇంకా తెల్లారితే భోగి, ఏమంటే ఇవాళ పెడతామా మనం అని అడిగింది. అయ్యా మర్చిపోయాను, ఇవాళ కూడా ప్రవచనం ఉందే అన్నాను అనుకోండి. అవును లోకోద్ధారక అందనుకోండి. అంటే దాని అర్థం ఏమిటి? మీ ఆవిడ మీకు అక్కర్లేదు కానీ లోకోద్ధరణ మాత్రం ప్రవచనాలు చేస్తుంటారా అని ఎత్తి పొడిపేగా. అది నేను ఎత్తి పొడుపుగా తీసుకుంటే ఎత్తి పొడుపు. ఆమె నన్ను కాకపోతే ఎవరిని అంటుంది? మీరు వచ్చేది ఏమిటి, మా నాన్నగారితో వెళ్తాను, మా అన్నయ్యతో వెళ్తానంటే కాదు. ఆమెకి నేను పక్కనుండగా కొనుక్కున్న చీర ఏదో అది చీర, అది ఆమె ప్రేమ. అప్పుడు నేను ఆ ప్రేమని అర్థం చేసుకుంటే అది ఎత్తి పొడుపుగా అనిపించదు, ఆమె ప్రేమ నాకు అర్థం అవుతుంది. రాముడు అది అర్థం చేసుకున్నాడు. నన్ను ఇలా అంది అంటే నన్ను విడిచి ఉండలేని తనం. ఆఖరికి ఇవాళ ఇంత ఆక్రోశంతో అంది, పెట్టి సర్దుకో వెళ్ళిపోదాం అన్నాడు.
ఆయనకు అర్థమైంది దానికి నీకెందుకు తీర్పులు అక్కర్లేనివి? అది వాళ్ళిద్దరి భార్యాభర్తల విషయం. అంటే ఆమె ఆయనను విడిచిపెట్టి ఉండదు, అంతగా అనుగమిస్తుంది. అంత అనుగమించి అరణ్యానికి వెళ్ళింది. నిజంగా రాముడు పక్కనుంటే అంత సంతోషపడిందా అంటే, ఇందాక చెప్పానే, గుహుడు గడ్డి వేసి పడుకోమన్నాడు. తండ్రి మాట నిలబెట్టడానికి అరణ్యానికి వచ్చాడు కాబట్టి రాముడు పడుకున్నాడు అంటే అర్థం ఉంది. సీతమ్మ ఎలా పడుకుంటుందండి? ఆవిడ జనక మహారాజు గారి కూతురు, అయోనిజ. అసలు ఆమె పెరిగింది అంతఃపురంలో. దశరథ మహారాజు గారికి పెద్ద కోడలు, రామచంద్రమూర్తికి ఇల్లాలు, లక్ష్మణ భరత శత్రుఘ్నులకు వదినగారు, కౌసల్యామాతకి సాక్షాత్తుగా కోడలు, ఎండకన్నిరువని తల్లి, నిజాంశయందు పరదేవత. ఆవిడ గుహుడు మొదలైన వారందరూ చుట్టూ నిలబడి ఉండగా గడ్డి మీద భర్తతో కలిసి ఆయన పక్కన పడుకుని నిద్రపోవడం సాధ్యం అవుతుందా?